హాయ్ అందరికీ. ఉదయాన్నే మనం చాలా టిఫిన్స్ అయితే తింటాం కదా, బజ్జీ, బోండా, పూరి, అలాగే ఇడ్లీ, దోశలు అలా తినేస్తూ ఉంటాం కదా. మరి హెల్తీగా బ్రేక్ఫాస్ట్ కావాలంటే ఇలాగ ఓట్స్తో ఆమ్లెట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే పిల్లల కాడ నుంచి పెద్దల వరకు కూడా చక్కగా తినొచ్చండి ఈ ఆమ్లెట్ అయితే. ఓట్స్తో ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ రెసిపీ కూడా ఇది. మరి ఎప్పుడు ఒకే టిఫిన్ కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా మంచిదండి ఇది. మరి ముందుగా అయితే ఒక కప్పు ఓట్స్ తీసుకుని మిక్సీలో ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడి అంతా కూడా ఒక గిన్నెలో వేసుకుని ఇందులో ఒక కప్పు పాలు వేసుకుని అయితే ఈ విధంగా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఒక స్పూన్ పెట్టుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఇందులోకి అయితే కొన్ని టమాటాలు సన్నగా కోసుకుని వేసుకోవాలి. అలాగే కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, అలాగే కొన్ని ఏమో పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొన్ని అయితే ఇలా సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇదిగోండి, సన్నగా కోసుకోవాలి పచ్చిమిర్చి, ఇలా కోసుకున్న అయితే వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. మనకి హెల్తీ రెసిపీ అన్నప్పుడు ఇలాగ ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే హెల్త్ పరంగా కూడా మనం తినేది చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాగ క్యారెట్ తురుముకుని ఒక కప్పు అయితే ఇలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్పూన్ పెట్టి చక్కగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. వాటర్ వేయకుండా పాలు మాత్రమే వేసాం కదా, పాలు వేసుకున్నప్పుడు ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు అయితే చక్కగా ఈ స్పూన్ తోటి కలిపేసుకోవాలి. ఈ కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలాగా మూడు కోడిగుడ్లు తీసుకుని పగల కొట్టుకోవాలి. మూడు ఎగ్స్ కూడా ఈ విధంగా అయితే తీసుకున్న తర్వాత ఇందులో అయితే రుచికి సరిపడగా కొంచెం సాల్ట్, అలాగే పెప్పర్ పౌడర్ కూడా వేసుకుని ఇందులో బాగా కలిసేటట్టు అయితే చక్కగా కలుపుకోవాలి స్పూన్ తోటి. ఇదిగోండి, ఈ విధంగా పెప్పర్ పౌడరు, కొంచెం సాల్ట్ మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిసేటట్టు అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇలాగ పిల్లలకి పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి బ్రేక్ఫాస్ట్లు చేసి పెడుతూ ఉంటే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళకి స్నాక్స్ తినాలని కూడా అలవాటు చాలా తప్పుతుంది, ఎందుకంటే స్నాక్ లాగా కూడా ఉంటుంది ఈ ఆమ్లెట్. ఇదిగోండి, ఈ విధంగా అయితే మొత్తం కలుపుకున్న తర్వాత ముందే మనం కలిపి పెట్టుకున్నాం కదా ఓట్స్ తోటి, ఇలాగ ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ వేసి ఇందులో అయితే ఈ గుడ్లు కూడా ఇలా వేసేసుకుని అయితే బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి.
బాగా పలచగా కాకుండా ఈ విధంగా అయితే కలుపుకోండి. ముందు వేసిన సాల్ట్ సరిపోదు కాబట్టి ఎగ్లోనే వేసాం కదా, ఇందులో కూడా కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి క్యాప్సికమ్ మాత్రం వేసాం, కారం అయితే వేయలేదు కదా. ఇదిగోండి, ఇందులోకైతే నేను ఆలివ్ ఆయిల్ అయితే నేను వాడుతున్నానండి. ఎందుకంటే హెల్తీ రెసిపీ అన్నప్పుడు ఈ ఆయిల్ అయితే నేనైతే ఈ ఆమ్లెట్కి అయితే వాడుతున్నాను. లేదంటే బటర్ అయినా కొంచెం వేసుకుని అయినా వేసుకోవచ్చు ఆమ్లెట్. ఈ ఆమ్లెట్ అనేది ఇలా వేసుకోవచ్చు. నేను కలిపింది అయితే ముగ్గురికి వస్తుంది బ్రేక్ఫాస్ట్. ఇదిగోండి, ఇలా పలచగా చేసుకోవాలి, బాగా మందంగా వేసేసుకోకుండా ఇలా వేసుకుంటే చక్కగా బ్రేక్ఫాస్ట్ అనేది అదిరిపోతుందండి. మరి ఇలా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఇలాగ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, మా వీడియోలను అయితే షేర్ చేస్తూ ఉండండి. ఇదిగోండి ఆమ్లెట్, చక్కగా ఓట్స్ ఆమ్లెట్ తిరగేస్తే చూసారు ఎంత బాగా వచ్చిందో. మరి ఎలాంటి బ్రేక్ఫాస్ట్ తింటే ఇక మనకి ఇంకేమైనా కావాలా? ఇడ్లీ దోశల జోలికి వెళ్ళం కదా. మరి ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే మిగిలినవి కూడా వేసుకోవాలండి. ఇదిగోండి మొత్తం అన్నీ ఇలా వేసుకున్న తర్వాత దీనికైతే చట్నీతో పని లేదు, ఎందుకంటే ఇందులోనే మనం చాలా వెజిటేబుల్స్ వేసాం కదా, ఇలా ఉట్టిగానే తినేయచ్చు. మరి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే లై వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం.